హాయ్ ఫ్రెండ్స్, నా దగ్గరకు అయితే ఓ డైలీ కస్టమర్ వచ్చి నీకు నచ్చిన డిజైన్ పెట్టక్క అని చెప్పింది. నేనైతే ఒక డిజైన్ బాగా ఇష్టపడి పెట్టాను. తను బాగా నచ్చింది. దాన్ని నా ఛానల్లో అప్లోడ్ చేశాను. దాన్ని చూసి చాలామంది అదే డిజైన్ కుట్టమని చెప్పారు. ఒకసారి షార్ట్ కోసం అని చెప్పి ఒక బ్లౌజ్ వీడియో తీస్తుంటే ఫోన్ కాల్ రావడం వల్ల క్లారిటీ పోయింది వీడియో. తీరా బ్లౌజ్ అంతా అయిపోయిన తర్వాత వీడియో చూస్తే క్లారిటీ పోయింది. చాలా బాధేసి డిలీట్ చేసేసాను. మళ్ళీ ఇంకో బ్లౌజ్ అలాగే సేమ్ డిజైన్ అని చెప్పారు. అలాగే కుడుతుంటే నైట్ ఏడైపోయింది, కరెంట్ పోయింది. కరెంట్ వచ్చేసరికి చాలా టైం అయింది. అప్పటికి మళ్ళీ క్లారిటీ పోయింది. ఆ బ్లౌజ్ కూడా వేస్ట్ అయిపోయింది. బ్లౌజ్ కాదు వీడియో. ఇంకా ఎన్నిసార్లు చేసినా అలాగే పోతుంది. ఈసారైనా సక్సెస్ అవ్వాలని చాలా కష్టపడి ఈరోజైతే తీసాను షార్ట్. ఫుల్ వీడియో లింక్ ఉంది, పెడతాను చూడండి. వీడియో కష్టపడి తీసి అది ఫెయిల్ అయిపోతే ఎంత బాధగా.